రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కనుక ఈ వీడియోలో చూసుకున్నట్లయితే ఏసీలోన ఏ విధంగా పోతున్నాయి మార్కెట్ రేట్స్ అనేవి ముఖ్య సమాచారం. ముఖ్యంగా బళ్ళారి, హుబ్లీ, బ్యాడిగా ఏసీలో మార్కెట్ ధరల గురించి మాట్లాడుకుందామండి. అలాగే ఈ రేట్స్ ఎంతలో కంటిన్యూ అవుతున్నాయి, ముఖ్యంగా మెయిన్ రీజన్ వచ్చేసి ఫస్ట్ కాయ, సెకండ్ కాయ, డీలక్స్ క్వాలిటీలు ఎంత పోతున్నాయి అనేది ముఖ్య సమాచారం. ముందుగా ఛానల్ను స్కిప్ చేయకోకుండా చూడండి. వీడియో అయితే ఫుల్ లెంత్ వీడియో అనేది ఉంటుందన్నమాట. గాలి ఎక్కువగా ఉండడం వల్ల ఈ వాయిస్ అనేది కాస్త బ్రేక్ అవుతుందన్నమాట. అందుకే స్కిప్ చేయకోకుండా చూడండి. గట్టిగా కాస్త అరుస్తున్నట్లే ఉంటుంది, ఎందుకంటే చేనులో ఉన్నాను. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి బుధవారం అనమాట. డేట్ వచ్చేపాటికి ఇరవై నాలుగవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బళ్ళారిలో వచ్చేసి నిన్న లేక మొన్న మార్కెట్ అయితే AC మార్కెట్ అయితే జరుగుతుందనమాట. చాలామంది రైతులు అయితే ఇవ్వడానికైతే సముఖంగా ఉన్నారని తెలిసింది అనమాట. చాలామంది అమ్ముకొచ్చినారు కూడా. ఒక రైతు అయితే ఇరవై ఒక్క వెయ్యి రెండు వందలు అయితే డబ్బీ మీడియం క్వాలిటీ అయితే అమ్మడం జరిగింది. డీలక్స్ క్వాలిటీ అయితే ఇరవై ఐదు వేల రెండు వందలు అయితే టాప్గా అడగడం జరిగిందనమాట. రైతు కూడా ఇచ్చేసినాడు. చాలామంది ముప్పై వేలు వస్తే వదులుదామని డబ్బీ గురించి అయితే చాలామంది అయితే చర్చ జరుగుతుందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈసారి క్వాలిటీలు బట్టి రేట్ అనేది డిసైడ్ అవుతుంది. ఎందుకంటే గత వారం నుంచి కాస్త మెరుగైందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక వెయ్యి రెండు వేలు అయితే జంప్ అయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే మంచి డీలక్స్ క్వాలిటీలు ఇరవై రెండు ఇరవై మూడు పోతున్నాయి, ఇరవై ఐదు వేలు అయితే టాప్గా పోవడం జరుగుతుంది అనమాట బళ్ళారి ఏసీలోన. అలాగే బ్యాడిగి ఏసీలో అయితే ఇరవై ఆరు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక హుబ్లీ ఏసీలో చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. హుబ్లీ కాస్త డౌన్ అయితే నడుస్తుంది అనమాట. హుబ్లీలో పెట్టిన రైతులకైతే ఇదే నా రిక్వెస్ట్ అనమాట. ఎందుకంటే ఇంకా ఒక నెల పదహైదు రోజులు లోపలైతే కాస్త చేంజ్ అయితే ఉండొచ్చు అంటున్నారు. రేపు వారం నుంచి అయితే వెళ్ళొచ్చు. ఎందుకంటే అక్కడ పోయిన తర్వాత సరుకు ఒక వెయ్యి రెండు వేలు డిఫరెన్స్ ఉంటే మీరు ముప్పై కమ్మాలనుకున్న రైతులు ఇరవై ఎనిమిది ఇరవై ఏడు వస్తే అమ్మేయచ్చు అని చాలామంది అయితే పేర్కొంటున్నారు. ఎందుకంటే వ్యాపారస్తులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ రేట్సే కంటిన్యూ అవుతాయని చెప్తున్నారు. అది వేచి చూడాల్సిన పరిస్థితి. అలాగే కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు పదహారున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది ఈ బళ్ళారి మార్కెట్లోన. హుబ్లీ మార్కెట్లో చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. అంటే మార్కెట్ ఈరోజు ప్లస్ వచ్చేసి ఈ ఏసీలో కూడా నడుస్తున్నాయి అనమాట. మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా హుబ్లీ ఒకటే జరిగినది మార్కెట్. ఏసీది పక్కన పెడదామండి ఒక కాసేపు, ఎందుకంటే హుబ్లీ మార్కెట్ గురించి కూడా మాట్లాడుకుందాం. హుబ్లీ మార్కెట్ వచ్చేసి ఈరోజు డబ్బీ వచ్చేసి ఇరవై రెండు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది.
అలాగే కడ్డీ చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. లాలీ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక తేజ చూసుకున్నట్లయితే పదకొండు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే పదమూడు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇవనేది క్వాలిటీని బట్టి రేట్ అనేది డిసైడ్ అయిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేట్లు కాస్త డౌన్గానే నడుస్తున్నాయి. ఇంకా చాలా మటుకు రైతులు పోవటం లేదనమాట. ఈ కాలువకు నీళ్ళు వదలడం జరిగింది. తుంగభద్ర జలాశయం చూసుకున్నట్లయితే ఈ రోజుకి తొంభై ఆరు ఐదు వందలు టీఎంసీలు అయితే రావడం జరిగింది. దీని నీటి సామర్థ్యం అంటే నీరు నిల్వ ఫుల్ అయ్యేది వచ్చేసి ఛాన్సెస్ పూర్తి నీటి మట్టం వచ్చేసి నూట ఆరు టీఎంసీలుగా పేర్కొన్నారు. ఇది నూట ఆరు ఆరు టీఎంసీలు వచ్చేసిందంటే ఫుల్ అయినట్లనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక పది టీఎంసీలు తేడా ఉంది. రేపు మర్నాటికి వచ్చేసి ఇది నూరు పైన అయితే దాటే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే పైనున్న వరదలు ఎక్కువగా రావడం వల్ల ఇది శ్రీశైలం ప్రాజెక్ట్ కూడా నిండడం జరిగిందనమాట. ఎందుకంటే పర్వాలేదు, అప్పటికి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు రెండు వందల పది టీఎంసీలు శ్రీశైలం ప్రాజెక్టుకి అయితే నిల్వ చేసుకునే శక్తి అయితే ఉందన్నమాట. దాంట్లో వచ్చేసి ఇప్పటికే డెబ్బై ఎనిమిది టీఎంసీలు ఎనభై టీఎంసీలు అయితే రావడం జరిగింది. పైనుంచి వరద అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఆల్మట్టి డ్యాము, జూరాల ఇవైతే బాగానే కలకల్లాడుతున్నాయి. దీని నుంచి సాగు కూడా చాలామంది మిరప అయితే తక్కువగానే వేస్తున్నారు. చాలామంది మిరప కూడా తక్కువ వేయాలన్నమాట. నేను కూడా ఇప్పుడు ఒక మూడు ఎకరాలే సాగు చేయడం జరిగింది. ఎందుకంటే పోయినసారి నాలుగున్నర ఎకరాలు సాగు చేసింది. ఈసారి ఒక రేట్స్ ఉంటే ఒక ఆరు ఎకరాలు వేస్తాం అనుకేంటి, అయినా రేట్స్ డౌన్ ఉన్నాయి కాబట్టి ఒక చాలా మూడు ఎకరాలు తగ్గించడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది డ్రిప్ కింద సాగు చేసిన అనమాట. ఒక మూడు ఎకరాలే సాగు చేయడం జరిగిందనమాట. ముఖ్యంగా ఇప్పుడు రేట్స్ అయితే చూసుకున్నట్లయితే బ్యాడిగిలో కూడా కాస్త పర్లేదనే చెప్పుకోవాలి. టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు పదమూడున్నర వేలు, పదమూడు వేలు, Sarpan one zero two, six two six three, elite four double six ఇవన్నీ రకాలు కూడా చూసుకున్నట్లయితే పన్నెండు నుంచి పద్నాలుగు వేల లోపలైతే పోవడం జరిగింది ఈ two zero four three rates అన్నమాట. అలాగే కడ్డీ డబ్బీ చూసుకున్నట్లయితే బ్యాడిగా పద్దెనిమిది నుంచి స్టార్ట్ ఇరవై రెండు వేలు అట్లా పోతున్నాయి అనమాట. కడ్డీ అయితే డబ్బీ అయితే ఇరవై ఐదు వేల వరకు అయితే పోవడం జరుగుతుందన్నమాట. ఇది అండి సమాచారం. మీకు ఏమన్నా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియపగలరు అనమాట. అలాగే చూసే ప్రతి ఒక్కరూ వీడియో అనేది స్కిప్ స్కిప్ చేయకోకుండా చూడండి, బాగా అర్థమవుతుందన్నమాట. ముఖ్యంగా రైతులందరికీ గమనిక, ఇప్పుడు విత్తిన రైతులైతే గిన మిరప మిరపలో సాగు మెలకువలు అయితే చెప్తాను. రేపటి నుంచి వీడియోలు అయితే స్టార్ట్ చేస్తాను. కాస్త ఫంక్షన్ ఉండబట్టి నేను రెండు రోజులు డిలే అయిందనమాట. డ్రిప్ పరుచుకొని విత్తుకునే దానికి నేనైతే డబ్బి విత్తనం అయితే వేయడం జరిగిందనమాట. ఇప్పుడు చాలామంది ఈ మిడతలు అనేటివి కొడుతుంటాయి. దాని నివారణకు టిమెట్ అనేది ఎకరానికి మూడు నుంచి నాలుగు కేజీలు అయితే మనకు ఇసుకలో కలుపుకొని చల్లినట్లయితే దీన్ని బెడదైతే ఉండ ఉండకపోవచ్చు అనుకున్నాను. ఇది వచ్చేసి రెండోసారి అయితే మిరప సాగు చేయడం జరిగిందనమాట. పోయినసారి వేసింటనమాట. ఇదండి సమాచారం. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.